శ్రీకాకుళం జిల్లా పాతపట్నంలో జరిగినటువంటి ఏపీడబ్ల్యూజేకి సంబంధించినటువంటి జర్నలిస్టులు పాతపట్నంలో ఉన్నటువంటి గాంధీ విగ్రహానికి వినతి పత్రం సమర్పించి అనంతరం మాట్లాడుతూ, జర్నలిస్టులపై దాడులు ఆపాలి, జర్నలిస్టుల భద్రతకు ప్రత్యేక చట్టం తేవాలి, దేశవ్యాప్తంగా జర్నలిస్టులపై జరుగుతున్న దాడులను ఆపాలని, జర్నలిస్టుల భద్రతకు ప్రత్యేక చట్టం తేవాలని పాతపట్నం, మెళియాపుట్టి మండలాల జర్నలిస్టులు నినదించారు. అక్టోబర్ రెండు గాంధీ జయంతిని పురస్కరించుకుని జర్నలిస్టులకు భద్రత కల్పించాలని కోరుతూ గాంధీ విగ్రహానికి వినతిపత్రం సమర్పించారు. అనంతరం శాంతియుతంగా ధర్నా నిర్వహించారు.
బాధ్యత వహించి జర్నలిజం అదే జర్నలిస్టులకు తగిన ప్రాధాన్యత ఇస్తూ వాళ్ళని గౌరవించాలి, వాళ్ళని పరిరక్షించడంలో అందరూ భాగస్వామ్యం అవ్వాలని మేము పిలుపునిస్తున్నామండి. Save journalism, save journalism.
భారతదేశ వ్యాప్తిగా జర్నలిస్టులపై జరుగుతున్న దాడులకి అరికట్టాలని ఇంతకుముందులే మనం పత్రికా సోదరులు కూడా మనకి చెప్పిన విషయం తెలిసిందే. అలాగే శాలరీ లేని బ్రతుకులు బ్రతుకుతుంది ఎవరంటే ఒక జర్నలిస్ట్ మాత్రమే. ఇరవై నాలుగు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పనిచేస్తున్న వ్యక్తి ఒక జర్నలిస్టే. ఈరోజు ఈరోజు ఒక గవర్నమెంట్ ఆఫీసర్ అయితే ఒక రోజుకు ఒక ఎనిమిది గంటలు చేసి వెళ్ళిపోయిన అధికారులు ఉన్నారు, అది మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఒక జర్నలిస్ట్ ఇరవై నాలుగు గంటలు పనిచేసినా ఎటువంటి ప్రయోజనం లేకుండా ఈరోజు ఈ దేశంలో ఉంది. అలాంటిది కొన్ని జీతాలు లేకపోయినా ఈరోజు అక్రిడేషన్లు జర్నలిస్టులకి ఎంతో ముఖ్యమైనప్పటికీ కూడా ఈరోజు అక్రిడేషన్ విషయంలో కూడా ఈ ప్రభుత్వాలు మనకు వెనక్కి పెడుతున్నాయి. అందుకు ప్రభుత్వం ఈ విషయాన్ని గుర్తించి జర్నలిస్టులకి తగు న్యాయం చేయాలని మేము అందరం కోరుతున్నాం. Save journalist, save journalist.
ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం భారతదేశం. అలాంటి ప్రజాస్వామ్యం నిర్వహించుకోవటానికి, ప్రజాస్వామ్యం భారతదేశంలో నిలబడటానికి ముఖ్య కారణం ఫోర్త్ ఎస్టేట్గా పిలువబడే మీడియా, మన జర్నలిజం. అలాంటి జర్నలిజం పైన దాదాపు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా నిర్లక్ష్యపూరితమైన వైఖరి అవలంబిస్తున్నాయి. అక్రిడేషన్స్ ఇవ్వకుండా, తగిన ప్రాధాన్యత ఇవ్వకుండా, పేపర్లను తొక్కుతూ, ఛానల్స్ని తప్పుపడుతూ రకరకాల ప్రత్యక్షంగా పరోక్షంగా చాలా హేయమైన దాడులకు పాల్పడుతున్నారు. వారితో పాటు ప్రభుత్వం తాలూకు తాబేదారులు కూడా జర్నలిజం గురించి నోటుకొచ్చినట్టు మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. మన గౌరీ లంకేష్ గారి దగ్గర నుంచి ఇవాళ తులసి చందు వరకు చాలా దారుణమైన దాడులు, మారణకాండ జర్నలిస్ట్ జర్నలిస్టుల మీద జరుగుతుంది. దాన్ని మేము పాతపట్నం ఏపీడబ్ల్యూజే శాఖ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. దేశవ్యాప్తంగా ప్రస్తుతం జర్నలిస్టుల భద్రత కంటూ ఒక చట్టం అనేది లేదు. ఖచ్చితంగా జర్నలిస్టుల భద్రత కోసం పార్లమెంట్లో చట్టం తెచ్చే విధంగా మనం పెద్ద ఎత్తున ఉద్యమించాలని నేను కోరుకుంటున్నాను.